ఫేస్బుక్ ఓపెన్ చేసినా అవే ఫోటోలు, ఇన్స్టాలోకి వెళ్ళినా అవే పిక్చర్స్, ఎక్స్లోనూ అవే పిక్స్. ప్లాట్ఫామ్ ఏదైనా సేమ్ ట్రెండ్. ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తున్న నయా item Ghibli. Common social media యూజర్ల నుంచి సెలబ్రిటీలు, వీఐపీలు, పాపులర్ పర్సనాలిటీల దాకా అంతా వరుస పెట్టి ghibli style ఇమేజ్లు అప్లోడ్ చేసేస్తున్నారు. అసలిది ఇప్పట్లో ఆగే ఛాన్స్ ఉందా? ఈ దెబ్బతో చాట్ జీపీటీ జాతకమే మారిపోయిందా? సోషల్ మీడియా గురించి తెలిసిందేగా, ఏది ఓ పట్టాన ఒప్పుకోదు. ఒకవేళ ఒప్పుకుందా దాన్ని వైరల్ చేసేదాకా వదలరు యూజర్లు. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ కూడా అలాంటిదే. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ఎక్స్ ఇలా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా గిబ్లీ ఫీడే కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ ghibli style ఫోటోలు అప్లోడ్ చేసేస్తున్నారు. ఎప్పుడైతే చాట్ జీపీటీ ఈ గిబ్లీ స్టూడియో ఫీచర్ని తీసుకొచ్చిందో అప్పట్నుంచి నెటిజన్లు తెగవాడేస్తున్నారు. openai సాయంతో కార్టూన్ తరహా ఫోటోలని క్రియేట్ చేస్తున్నారు. ఒరిజినల్ ఫోటోని ghibli style ఇమేజ్ని సోషల్ మీడియాలో తెగ షేర్ చేసేస్తున్నారు. ఈ ట్రెండ్ సోషల్ మీడియాని ఓ ఊపు ఊపేస్తోంది. ఈ ghibli style ట్రెండ్ని కొన్ని సంస్థలు కూడా గట్టిగానే వాడేస్తున్నాయి. తమ బిజినెస్ బ్రాండింగ్ కోసం కొత్త స్టైల్లో ప్రమోషన్లు చేస్తున్నాయి. ఈ ట్రెండ్లోకి ఇప్పుడు సినీ సెలబ్రిటీలు, రాజకీయ నేతలు, దేశాధినేతలు, క్రికెటర్లు, ప్రముఖులంతా చేరారు. తమ ghibli style ఫోటోలని షేర్ చేస్తున్నారు. ఈ లిస్టులో ప్రధాని మోడీ, బాలీవుడ్ బిగ్ బి అమితాబ్ బచ్చన్ సహా చాలా మంది ఉన్నారు. ఘిబ్లీ ట్రెండ్ ఎప్పుడైతే వైరల్ అయిందో అప్పట్నుంచి చాట్ జీపీటీపై ప్రెజర్ పెరిగిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న యూజర్లంతా ghibli ఇమేజెస్ కోసం చాట్ జీపీటీపై ఒక్కసారిగా పడడంతో సర్వర్ డౌన్ అయింది. అయినా ఎవరూ తగ్గట్లేదు. ghibli style యానిమేటెడ్ అవతార్స్ కోసం యూజర్లు పోటీ పడుతున్నారు. ఇప్పుడు గనక ghibli style image అప్లోడ్ చేయకపోతే అదేదో పెద్ద నేరమైపోయినట్లు భావిస్తున్నారు కొందరు. మొదట్లో చాట్ జీపీటీ ఈ గిబ్లీ ఫీచర్ని ఉచితంగానే ప్రవేశపెట్టింది. ఒక్కసారిగా విపరీతమైన క్రేజ్ రావడంతో రోజుకు 3 ఫోటోలే క్రియేట్ చేసుకునేలా లిమిట్ పెట్టింది. ChatGPT plus team pro subscription ఉన్నవారికే Ghibli feature ఫ్రీగా అందుబాటులో ఉంచింది. ఇదే సమయంలో చాట్ జీపీటీకి యూజర్ల సంఖ్య కూడా విపరీతంగా పెరిగిపోతోంది. గంటలోనే 10 లక్షల యూజర్లు యాడ్ అయ్యారని openai తెలిపింది. అయితే ghibli స్టైల్లో తమను చూసుకునేందుకు యూజర్లకు బాగానే ఇంట్రెస్ట్ ఉన్న చాట్ జీపీటీపై మాత్రం ఒత్తిడి బాగా పెరిగిపోతోంది. తమ గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్లు కరిగిపోతున్నాయని చెబుతున్నారు. అయితే ఘిబ్లీ ట్రెండ్కి ప్రపంచవ్యాప్తంగా వస్తున్న రెస్పాన్స్ చూశాక మళ్లీ ఫ్రీ యూజర్లకున్న లిమిట్ని ఎత్తేసింది openai. Ghibli ఓ special art style. ఈ ట్రెండ్ మూలాలు జపాన్కి చెందిన పాపులర్ స్టూడియో ghibli అనే యానిమేషన్ స్టూడియో నుంచి వచ్చాయి. దీని సినిమాలు ప్రపంచవ్యాప్తంగా ఆడియన్స్ని ఆకట్టుకున్నాయి. యానిమేషన్ చిత్రాలతో గిబ్లీ తన మార్క్ వేసింది. అందువల్లే ఈ ట్రెండ్లో తమ ఫోటోల్ని చాట్ జీపీటీ ఏఐ టూల్ ద్వారా యానిమేటెడ్ ఇమేజ్లుగా మార్చి సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ghibli స్టైల్లో మంచి బ్యాక్గ్రౌండ్లతో పాటు చూసేందుకు అట్రాక్టివ్గా, కళాత్మకంగా కనిపిస్తున్నాయి. అందుకే యూజర్లలో ఇంత క్రేజ్ వచ్చింది.
పైగా చాట్జీపీటీ లాంటి ఏఐ టూల్స్ ఈ ట్రెండ్ని చాలా ఈజీగా మార్చేశాయి. ఎవరైనా సరే తమ ఫోటోను అప్లోడ్ చేస్తే చాలు, కొన్ని సెకండ్లలోనే ghibli style image వచ్చేస్తోంది. వీటిని క్రియేట్ చేయడం సులభతరం కావడంతో అంతా దీనిని తెగవాడేస్తున్నారు. బేసిక్గా సోషల్ మీడియాలో ఏదైనా ట్రెండ్ వైరల్ అయితే మిగతా వాళ్ళంతా దానిని గుడ్డిగా ఫాలో అవుతుంటారు. ఒకరిని చూసి మరొకరు, ఓ చైన్లా ఇది ట్రెండ్ అవుతుంది. హ్యాష్ ట్యాగ్స్తో ఈ ఘిబ్లీ ట్రెండ్ మరింత వైరల్ అయింది. ఈ ట్రెండ్ సోషల్ మీడియా యూజర్లకు తమ పర్సనల్ ఫోటోలని కొత్త రూపంలో, సరికొత్త స్టైల్లో చూసే అవకాశం కల్పించింది. పైగా ఇది వారి క్రియేటివిటీని ప్రదర్శించేందుకు వీలవుతోంది. దాంతో జనంలో ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయింది. ఈ ఘిబ్లీ స్టైల్ చిత్రాలు చాలా మందికి నోస్టాలజియా కనెక్షన్కి తీసుకెళ్తున్నాయి. ఇతర ఏఐ ప్లాట్ఫామ్స్లోనూ అందుబాటులో ఘిబ్లీ స్టైల్ ఈ ట్రెండ్ బాల్య జ్ఞాపకాల్ని ఆస్వాదించే అవకాశం కల్పిస్తోంది. ఇప్పుడిది ఒక్క చాట్ జీపీటీకి మాత్రమే కాదు, ఇతర ఏఐ ప్లాట్ఫామ్స్లోనూ అందుబాటులో ఉంది. గూగుల్ జెమినీ, గ్రాక్ ఏఐ ద్వారాను ghibli style images create చేసుకునేందుకు వీలుంది. దాంతో యూజర్లంతా ఇప్పుడు ఏఐ చాట్ బాట్లపై పడ్డారు. ఘిబ్లీ ఇమేజ్లతో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని నింపేస్తున్నారు. కానీ ఇదే సమయంలో మరో డౌట్ తలెత్తుతోంది. ఘిబ్లీ స్టైల్ ఇమేజ్ల కోసం పర్సనల్ ఫోటోలని ఏఐ టూల్స్లో అప్లోడ్ చేయడం సేఫేనా? దీనిపై సైబర్ నిపుణులు ఏం చెప్తున్నారు? ఘిబ్లీ ఫోటోస్ క్రియేట్ చేసుకుంటే డేటా ప్రైవసీకి ముప్పు తప్పదా? అసలు చాట్జీపీటీ దీనిపై ఏమంటోంది? ChatGPT Ghibli style image జనరేట్ని ప్రారంభించిన కొద్ది రోజుల్లోనే అది సోషల్ మీడియాలో ఓ తుఫాన్ని క్రియేట్ చేసింది. ఘిబ్లీ స్టైల్ ఫోటోల కోసం సోషల్ మీడియా యూజర్లంతా తమ ఫోటోల్ని అప్లోడ్ చేసేస్తున్నారు. కానీ మీకు తెలియకుండానే ఓపెన్ ఏఐకి ఫేస్ డేటాని అందజేస్తున్నారని డిజిటల్ ప్రైవసీ నిపుణులు హెచ్చరిస్తున్నారు. వెబ్ స్క్రాప్ డేటాకు వర్తించే చట్టపరమైన పరిమితుల్ని దాటవేస్తూ స్వచ్ఛందంగా సమర్పించిన చిత్రాల్ని పొందేందుకు ఓపెన్ ఏఐని అనుమతిస్తున్నారు. దానివల్ల మీ ఫేస్ ఐడెంటిటీని మీకు మీరే ఇతరులకు అప్పగిస్తున్నారని చెప్తున్నారు. అనుమతి లేకుండానే భద్రపరిచే చాట్బాట్ దీని ద్వారా భవిష్యత్తులో ఆ ఫోటోల్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉంటాయని టెక్ ప్రముఖులు హెచ్చరిస్తున్నారు. పర్సనల్ ఫోటోలను ఏఐ చాట్ బాట్స్లో అప్లోడ్ చేయడం డేటా ప్రైవసీకి ప్రమాదకరమని చెబుతున్నారు. స్వచ్ఛందంగా మన ముఖ కవళికల డేటాని మనమే అందిస్తున్నామని, ఈ డేటా భవిష్యత్తులో ఎలా వినియోగిస్తారనేది ఇప్పుడే చెప్పలేమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చాలా చాట్ బాట్స్ వినియోగదారుల అనుమతి లేకుండానే ఈ ఫోటోల్ని భద్రపరుచుకుని వాటిని వ్యాపార ప్రయోజనాలకు కూడా వాడే అవకాశం ఉందంటున్నారు. ఒక్కసారి మన వ్యక్తిగత ఫోటోల్ని ఏఐ యాప్స్కు అప్పచెప్తే ఇక వాటి కంట్రోల్ మన చేతుల్లో ఉండదు. రోజురోజుకు ఫేక్ రికగ్నిషన్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న వేళ వ్యక్తిగత భద్రతపై ఇది ప్రభావం చూపే అవకాశం ఉంది. కొన్ని కంపెనీలు, హ్యాకర్లు ఈ డేటాను దుర్వినియోగం చేసే అవకాశం ఉందని సైబర్ నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి రిస్కుల నుంచి తప్పించుకోవాలంటే యూజర్లు తమ పర్సనల్ ఫోటోల్ని ఎక్కడైనా అప్లోడ్ చేసే ముందే ఆలోచించాలి.
ప్రైవసీ పాలసీ నిబంధనల్ని స్పష్టంగా చదివి అనవసరమైన పర్మిషన్స్ ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఉచిత సేవల్ని వాడుకోవడానికి ముందు దాని వెనుకున్న గోప్యతా ప్రమాదాల్ని అర్థం చేసుకోవడం చాలా అవసరం. సోషల్ మీడియా ట్రెండ్స్లో పార్టిసిపేట్ చేయడం సంతోషాన్నిచ్చినా డేటా ప్రైవసీ విషయంలో జాగ్రత్తగా ఉండడం కూడా ముఖ్యమేనని సూచిస్తున్నారు. ఫ్రీ అని చెప్పి చాలామంది ఘిబ్లీ ఇమేజ్లు క్రియేట్ చేసుకుంటున్నారు. కానీ మీ అంతటా మీరే మీ పర్సనల్ డేటాని, ఫోటోల్ని వాళ్ళ చేతుల్లో పెట్టేస్తున్నారు. openai, మెటా, గూగుల్ లాంటి కంపెనీలు యూజర్ల ఫోటోల్ని ఉపయోగించి వాటి ఏఐ మోడళ్లకు ట్రైనింగ్ ఇస్తున్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దాంతో మీ డేటా ప్రైవసీకి భంగం కలిగే ప్రమాదం ఉంది. భవిష్యత్తులో మీ ఫోటోని వాడి మీ వివరాలన్నీ సేకరించొచ్చు. అంతేకాదు, ghibli image generate చేయడం కోసం మీరు అప్లోడ్ చేసిన ఫోటోస్తో డీప్ఫేక్ వీడియోలు చేసినా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే ప్రమాదం కూడా ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గతంలో clear view AI social media, వార్తల సైట్లు, పబ్లిక్ రికార్డుల నుంచి పర్మిషన్ లేకుండా 3 బిలియన్ల ఫోటోల్ని దొంగిలించింది. వాటిని పోలీసులు ప్రైవేట్ కంపెనీలకు విక్రయించడం ద్వారా డేటాబేస్ని సృష్టించిందనే ఆరోపణలు ఎదుర్కొంది. అందువల్ల ఏఐ చాట్ బాట్ ట్రైనింగ్ కోసం వేలాది ఫోటోల్ని సేకరించేందుకు openai ఈ ట్రెండ్ని ఓ మార్గంగా వినియోగించుకుంటుందనే అనుమానాలున్నాయి. యూజర్లంతా ఈ ఫీచర్తో ఫుల్ ఖుషి అవుతుండగా చాలామంది టెక్ నిపుణులు మాత్రం కొత్త ఫేస్ డేటాని అందజేస్తున్నారని హెచ్చరిస్తున్నారు. ఇప్పుడిది తీవ్రమైన డేటా ప్రైవసీ సమస్యల్ని లేవనెత్తుతోంది. openai డేటా సేకరణ వ్యూహం కేవలం ఏఐ కాపీరైట్ సమస్య కంటే ఎక్కువ అంటున్నారు. ఘిబ్లీ ఫోటోల విషయంలో వ్యక్తిగత డేటా భద్రతపై openai నుంచి ఇంకా ఎలాంటి ప్రకటన లేదు. అయితే ఇలా ఘిబ్లీ కోసం పర్సనల్ ఫోటోల్ని అప్లోడ్ చేయడం సేఫేనా అని చాట్ జీపీటీని అడిగితే అది కూడా సురక్షితం కాదని తెలిపింది. అందువల్ల ghibli image క్రియేట్ చేసుకునే ముందు ఇవన్నీ ఆలోచించండి. మనకు జస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేసుకునేందుకు పనికొస్తుంది. కానీ ఏఐ చాట్బాట్కి అలా కాదు, మనం ఊహించినంతగా వాడేస్తుంది. అందుకోసమే సైబర్ స్మార్ట్గా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు.